గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, గలుగ నేటికే తల్లుల గడుపచేటు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట బలికెద వేరొకండు గాథ పలుకగనేలా. కాటుక కంటి నీరు చనుకట్టు బయిన్బడ ఏల ఏడ్చెదో కైటభదైత్యమర్దనుని గాదిలి కోడల, నిను నాకటికిల్గొనిపోయి అల కర్ణాట కిరాట కీచకుల కమ్మనమ్మ త్రిశుద్ధిగా నమ్ముము భారతీ.